హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ఏసీహెచ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఏంటి అంటే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, అలాగే అందరికీ ఇది చాలా అవసరం అండి. అదేంటనేది మన వీడియోలోకి వెళ్ళి చూద్దాము ఒకసారి. సో ఫ్రెండ్స్, అయితే ఈ వీడియో అనేది నేను ప్రాసెస్ అనేది లాస్ట్ ఇయర్దే చూపిస్తాను, చక్కగా చూసి ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఈ ఇయర్ మళ్ళీ అదే ప్రాసెస్ నేను చేస్తాను కాబట్టి అది నేను షూట్ చేయలేదు. సో వర్షాలు కదండి, మన వైజాగ్లో అయితే తరచుగా వర్షాలు పడుతున్నాయి అడపాదడపా. ఇంకా మార్నింగ్ ఎండ అయితే మధ్యాహ్నం వర్షం, లేదా మధ్యాహ్నం వర్షం అయితే మార్నింగ్ ఎండ. సో ఇలాగా ఈ మీన్వేల్ టైంలోనే నేను షూట్ చేయలేకపోయాను అనమాట. అయితే నేను ఎలాగా దీన్ని కలిపాను, అసలు ఏం చేశాను అనేది లాస్ట్ ఇయర్ బిట్ యాడ్ చేస్తాను, చక్కగా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇప్పుడు అవి ఎలా ఉన్నాయి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే సో రండి మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి, అందరికీ మంచిగా యూజ్ అయ్యే వీడియో అనమాట. మనం అందరం కలిసి, అంటే మన గ్రీన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ అనేది ఇవ్వాలి. సో ఆ గిఫ్ట్ అనేది ఏంటి అంటే వాళ్ళకి తరతరాలుగా మనం చేసే పనిని మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా చేసేటట్టుగా మన వాళ్ళని ఇన్స్పైర్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం అసలు ఆ వీడియో ఏంటనేది ఒకసారి. మీరు ఇప్పుడు చూస్తున్నట్టుగా నేనైతే మట్టి మిశ్రమం అనేది రెడీ చేసి పెట్టాను. అందులో నేను మట్టిలో ఏం చేశానంటే కౌడంగ్ అండి, కౌడంగ్ మెన్యూర్ అనేది పాతది కలుపుకున్నాను, కొంచెం కిచెన్ వేస్ట్ కలిపాను, కలిపి రెడీగా పెట్టుకున్నాను. సో ఈ మట్టిలోని ఇంకొక రెండు ప్రొడక్ట్స్ అనేది నేను యాడ్ చేస్తానండి. అది ఎందుకనేది నేను చెప్తాను. ఇక్కడ చూసారు కదండి, విత్తనాలు ఉన్నాయి. ఏ ఏ విత్తనాలు వేస్తున్నామో చెప్తాను ఒకసారి. ఈ మట్టి అనేది ఆల్రెడీ నేను ముందుగానే కలిపేసి పెట్టుకున్నానండి. ఇందులోని కౌడంగ్ మెన్యూర్ ఉంది, అలాగే కొంచెం కిచెన్ వేస్ట్ కూడా ఉంది. ఎందుకంటే మనం ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల వచ్చేది వర్షాకాలం కదండి. వర్షాకాలంలో ఇలా ఈ Seed Balls అనేది మనం దూరంగా ఉన్న ప్రాంతాలు కానీ, కొండ ప్రాంతాలు కానీ, రోడ్డుకి ఇరువైపులా అటు ఇటు కూడా ఖాళీ ప్రదేశాలు ఏమైనా ఉన్నట్టయితే ఇలాంటి Seed Balls అనేది మనం వేసుకోవాలండి. అది ఎలాగో నేను మీకు చెప్తాను. నేను తీసుకున్న విత్తనాలు కూడా చెప్తాను చూడండి. నేరేడు పళ్ళు తీసుకున్నాను, ఈత పళ్ళు తీసుకున్నాను, పనస, చెర్రీ పళ్ళు, అలాగే కొంచెం ఖర్జూరం పళ్ళు తీసుకున్నాను, అలాగే మునగ తీసుకున్నాను, పక్కనే ఉన్నది బొబ్బాస్ అండి, అలాగే ఇవి మామిడి టెంకులు. ఇంకా ఏంటంటే వేప పళ్ళు అండి, వేప పళ్ళు కూడా తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా నేను సేకరించి ఉంచినవేనండి. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుకున్నట్టయితే ఈతపళ్ళు కోసం వీడియో చేసాము, పనస, అలాగే మునగ, ఖర్జూరం, మామిడి ఇవన్నీ చేసుకున్నాం కదండి. ఇవన్నీ వీడియోస్ చేయడానికి కారణం ఇవేనండి. మెయిన్ ఈ సీడ్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడానికే నేను అవన్నీ తెచ్చుకొని ఎప్పుడు ప్రతి సంవత్సరం అండి, ఇప్పుడనే కాదు, మేము నైన్ ఇయర్స్ నుంచి ఈ Seed Balls అనేది చేసి చాలా దూర దూర ప్రాంతాలకి వేస్తున్నాం అన్నమాట. ఈ మట్టి ముద్దను కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇందులోనైతే నేను కొంచెం బోన్ మిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే వర్షాకాలం కదండి, ఆ ఉన్న చిన్న మట్టి ముద్దలోనే బలం ఉండాలి. అంటే మనం Seed Balls వేసిన తర్వాత మనం ప్రతిరోజు వెళ్ళి అవి ఎక్కడెక్కడ వేసామో వాటర్ అయితే పోయలేము, ఎక్కడెక్కడో విసురుతుంటామండి ఇవన్నీ. అవన్నీ మనం మళ్ళీ వెళ్ళి చెక్ చేయలేము కదా. సో వాటికి బలం ఉండాలి, ఆ సీడ్స్ అనేవి మంచిగా జర్మినేట్ అవ్వాలి అని అంటే మనం ఇలాంటివి కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, వాటికి ఏంటంటే ఎటువంటి ఫంగస్ అది పట్టకుండా, అలాగే మనకేంటంటే ఆ విత్తనం పాడైపోకుండా ఉండడానికి నేను కొంచెం బోన్ మీల్ కూడా యాడ్ చేస్తున్నానండి ఇందులోని. అలాగే కొంచెం నేను ఎప్సమ్ సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇవి ఉంటే యాడ్ చేయండి, లేకపోతే ఇవి స్కిప్ చేసుకోవచ్చు. కాన్ బట్ ఏమీ కాదండి, కాకపోతే మేము ప్రతి ఇయర్ చేస్తాం కదండి. సో దానివల్ల ఏంటంటే మాకు అలవాటు ఇవి చేసుకోవడం అనేది. సో దానివల్ల ఇవంతా బాగా ఈ మిక్చర్ని అంతా కింద మీద మొత్తం అంతా కలుపుకోవాలి నీట్గాని. ఇదేంటంటే మనం చక్కగా కలిపేసుకోవాలండి. వర్మీ కంపోస్ట్ ఇవన్నీ వేయడం వల్ల ఎర్త్వార్మ్స్ కూడా నీట్గా చాలా ఎక్కువ ఉన్నాయండి ఇందులో ఎర్త్వార్మ్స్ కూడాని. ఆల్రెడీ మేమైతే Seed Balls అనేది చేసుకున్నామండి, చేసుకొని రెడీగా పెట్టాను. అవి ఎలాగైనాయి కూడా ఆరిన తర్వాత ఎలాగున్నాయి కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే మనం ఈ విత్తనాలే వేయక్కర్లేదండి. చూడండి, రోడ్ సైడ్ మనకి చాలా మంచి మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ రెడ్ అని ఎల్లో అని పోస్తుంటాయి కదండి, అవి కూడా విత్తనాలు అనేవి సేకరించుకొని చేయొచ్చు. అలాగే రేలాపళ్ళు ఉంటాయి, ఇంకా చాలా రకాలైన విత్తనాలు ఉంటాయండి. మీకు అందుబాటులో ఏ విత్తనం మీకు దొరుకుతుందో ఆ విత్తనాలతోని Seed Balls అనేది కంపల్సరీగా చేసి ఈ ఇయర్ నుంచి మాతో పాటు మీరు కూడా చెయ్య చెయ్య కలపండి. గ్రీన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గ్రీన్ ఫారెస్ట్ని చేయడానికి కంకణం కట్టినట్టే ఇంకా. సో చేస్తారు కదండి. అంటే నేను చెప్పానని మీరు చేయడం కాదు, నేను చెప్పిన తర్వాత మీకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుందండి. ఆ ఇంట్రెస్ట్తోనే మీరు ఈ Seed Balls చేసి చక్కగా మీ పిల్లలకు కూడా, ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా నేర్పించండి. సో మట్టి అనేది మనం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక రెండు నేను చేసి చూపిస్తాను, మిగతావన్నీ మా పిల్లలు చేస్తారు, వీళ్ళకి ఆల్రెడీ అలవాటే. సో ముందుగా నేను ఏం చేస్తున్నానంటే పనస విత్తనం ఉన్నది కదండి, ఈ పనస విత్తనాన్ని ఎలా సీడ్ బాల్లా చేసి పెడతాననేది చూపిస్తాను. చూసారు కదండి, మనం ఇలా మట్టి చూసారా ఎంత బాగుందో నీట్గా, వాటర్ కూడా పోయలేదండి. మనం అన్నీ కలిపి రెండు రోజులైంది పెట్టుకొని. దీన్ని మనం ఇలా పెట్టి ఇలా అంతేనండి, అందులో ఉన్న తేమతోనే ఆ విత్తనం అనేది చక్కగా చిగురు వస్తుంది. అలాగే ఈ ఆ వర్షపు చుక్కలు ఉంటాయి కదండి, దానివల్ల కూడా మనకి మంచి ఉపయోగాలు అన్నమాట. సో అలాగ అలాంటి బాల్స్ చేసుకొని మనం నీటిలోని మనం ఒక ఫైవ్ సిక్స్ డేస్ అనేది ఎండబెట్టుకోవాలన్నమాట. పిక్కలు చిన్నగా ఉన్నాయి కానీ మనం మట్టి చిన్న ముద్ద పెట్టామనుకోండి వాటికి బలం చాలదనమాట. అలాగే మనం మామిడి టెంక తీసుకుంటే ఇంకొంచెం ముద్ద అనేది కొంచెం పెద్దది తీసుకోవాలి, వాటి మీద మనం ముద్ద అనేది పెద్దది తీసుకోవాలన్నమాట. ఇదిగోండి మామిడి టెంకకి అయితే ఇలా చేసుకుంటాం ఈ షేప్లోని. చూసారు కదా, అన్ని విత్తనాలు ఇంకా అలాగేనండి. ఓకేనండి, మనం Seed Balls అయితే ఎలా చేసుకోవాలో చూసాం కదా, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు కూడా కొంతమందిని ఎంకరేజ్ చేసి ఇలాంటి Seed Balls అనేది తయారు చేయించండి. అలాగే ఇప్పుడు మిగతావన్నీ కూడా మా పిల్లలు ఇద్దరూ రెడీగా ఉన్నారండి చేయడానికి. ఒకసారి హాయ్ చెప్పండి అందరికీ. నైన్ ఇయర్స్ నుంచి మేము ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాము. చాలా ఆర్గనైజేషన్స్తో కలిపి కూడా చేసాము, అలాగే మేము ఇండివిజువల్గా చేసాము. ఇప్పుడు మా పిల్లలు ఈ Seed Balls అనేవి చేస్తారంటండి, అది కూడా చిన్న క్లిప్ యాడ్ చేస్తాము చూడండి. అందరూ చేస్తారమ్మా? ఎవరెవరు చూసారు కదండి Seed Balls అనేవి మా పిల్లలు ఎలాగ చకచకమని విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేస్తారండి ఇద్దరూ కలిపి. వాళ్ళు ఎలా చేశారో మీ కళ్ళతో మీరే చూసారు కదా. అయితే మనం ఇలా మొక్కలు పెంచుకోవడం వల్ల మనకి ఆక్సిజన్ కూడా మంచిగా అందుతుందండి. అందుకే ప్రతి ఒక్క ఇంటి దగ్గర కూడా ఒక రెండు మూడు చెట్లైనా నాటమని ఇప్పుడు అందరూ కూడా చెప్తున్నారు. సో మా వంతు ప్రయత్నంగా దగ్గర దగ్గర మేము నైన్ ఇయర్స్ నుంచి ఇలాంటి Seed Balls అనేది చేస్తున్నాము. అయితే మీరు చూస్తున్న విధంగా ఇంత తక్కువ కాదండి, మేము ప్రతి ఏటా Seed Balls అనేవి త్రీ థౌజండ్ వరకు చేస్తామండి. త్రీ థౌజండ్ వరకు చేసి మా స్కూల్ స్టాఫ్, అలాగే మా హోమ్ పిల్లలు, అలాగే యూత్ అండి, యూత్ కూడా చక్కగా ముందుకు వస్తుంది, మాకు సపోర్ట్ ఇస్తుంది యూత్ అంతా కూడా. అలాగే ప్రతి ఏటా మనం ఇలాంటి కార్యక్రమం అనేది చేస్తామండి. సో ఫ్రెండ్స్, చక్కగా చూసారు కదా వీడియో అనేది, మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సో మన పిల్లలు అన్నిట్లో కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్తాను కదండి. సో ఇది మెయిన్ యాక్టివిటీ అన్నమాట పిల్లలందరికీ కూడా. మన అందరం బాగుండాలనుకుంటే మన చుట్టూతా కూడా గ్రీనరీ కూడా అంతే ఉండాలండి. సో అలా గ్రీనరీని అనేది మనం పెంచగలిస్తే మనం ఆరోగ్యవంతులం అయిపోతాం. సో అయితే వీడియో అనేది అదండి. బాల్స్ కూడా చూసారు కదా ఎలా ఉన్నాయో. ప్రస్తుతానికి బాల్స్ అనేది ఎలా ఉన్నాయి, ఇప్పుడు బాల్స్ అనేది నేను చూపిస్తాను అనమాట. అవి ఎండిపోయిన తర్వాత కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను.
ఇక్కడ చూసారు కదండి, ఇవి ఇయర్ బాల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి. అయితే మనకి తరచుగా వర్షాలు పడడం వల్ల అయితే కొంచెం ఇవి ఎండడానికి ఇబ్బంది పెడుతున్నాయి. ఇవన్నీ బాల్స్ అన్నమాట, ఇంకా చాలానే ఉన్నాయి. అలాగే ఎండినవి కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇవి ఎండినవండి. ఎండినవన్నీ కూడా ఇలా వేసేసి కొంచెం ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి అలా నీళ్లు జల్లుతూ ఉండాలన్నమాట. వాటర్ అనేది తరచుగా మనం జల్లడం వల్ల లోపటి విత్తనం అనేది బాగా ఎండిపోకుండా కొంచెం తేమ తేమగా ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఈ బాల్స్ అన్నీ రెడీ అయిపోతాయి కదండి. రెడీ అయిపోయిన తర్వాత మనం ఈ బాల్స్ అన్నీ కొండల్లో అలాగే మనకు దగ్గర ఉన్న ప్రాంతాల్లో వేసే ముందు ఒక టూ డేస్ కొంచెం బాగా ఎండబెట్టేసి వెళ్ళి మనం విసిరేసుకోవడమే. ఇదండి ప్రాసెస్ అన్నమాట. ఇదంతా కూడా చూసి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు కదా, మీరు కూడా వీలైతే ట్రై చేయండి. ఓకేనా?
అలాగే ఏంటంటే ఈ ఇయర్ మేము ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, ఏం చేసాము, ఆ సీడ్ బాల్స్తోని ఏం చేస్తున్నాము, అసలు ఎలా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఎలా పనికొస్తాయి ఈ Seed Balls అనేది రానున్న వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే సో తప్పకుండా మీరు కూడా మాతో పాటు చేయగలపండి. ఈ లోపల నేను ఎందుకు ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నానంటే టైం అనేది దగ్గర పడిపోయింది కదా. సో ఈ పాటికి ఎవరైనా చేసుకుని ఉంటే వాళ్ళకి కూడా చెప్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాతైనా మీరు అందరూ కూడా రెడీ చేసేసుకోండి. ఎన్నో కొనండి, మాలా ఎక్కువైతే చేయాల్సిన అవసరం లేదు. ఎంతో కొంత మీరు కూడా ట్రై చేసి మీ చేతులతోనే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఒక మంచి గ్రీనరీని అనేది పంచండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఈ వీడియో అనేది ఇక్కడతో నేను ఆపేస్తున్నాను. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు మరి నేను సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.